గ్రీన్ టీ తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలుసా? ఛాయ్ తాగనిదే ఏమీ తోచని స్థితికి అలవాటు పడిపోయాం. నిద్ర నుండి మేల్కొంటూనే టీ లేదా కాఫీ తాగాల్సిందే అన్న పాశ్చాత్య సంస్కృతిని బాగా అలవర్చుకున్నాం. అయితే ఆరోగ్యం కోసం ఆలోచించే చాలా తక్కువ మంది మాత్రమే టీ కాఫీలకు టాటా చెప్పారు. పాలతో చేసిన టీ బదులుగా ఆరోగ్యకరమైన green tea, black tea, lemon tea మరియు ఊలాంగ్ టీ వంటి వాటిని అలవర్చుకోవచ్చు. అయితే గత రెండు మూడు దశాబ్దాలుగా మన దేశంలో అధిక ప్రాచుర్యం పొందిన టీ ఈ గ్రీన్ టీ. దీనిలోని ఔషధ గుణాలకు అనేకులు ఆకర్షితులు అవుతున్నారు. ఈ గ్రీన్ టీ క్రీస్తు పూర్వం నుంచి అనగా కొన్ని వేల ఏళ్లుగా తన ఉనికిని చాటుకుంటూనే ఉందంటే నమ్మగలరా? అయితే రెండు మూడు దశాబ్దాలుగా ఈ గ్రీన్ టీ అత్యంత ప్రజాదరణ పొందుతుంది. అందుకు దానిలో దాగి ఉన్న ఔషధ గుణాలు కూడా మరో కారణం. చైనాలో సుదీర్ఘ చరిత్రను కలిగి ఉన్న గ్రీన్ టీ అక్కడ అది వివిధ సంక్లిష్ట రుచులతో కూడిన పానీయంగా ఆస్వాదన చేయబడుతుంది మరియు ఔషధంగా కూడా ఉపయోగించబడుతోంది. మార్కెట్లోని ఆరోగ్యకరమైన పానీయాలలో గ్రీన్ టీ అత్యంత సూపర్ డ్రింక్ అంటే అతిశయోక్తి కాదు. బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు అందించే గ్రీన్ టీ కామెలియా సినెన్సిస్ అనే మొక్క నుండి తయారు చేయబడుతుంది. బ్లాక్ టీ మరియు ఊలాంగ్ టీ మాదిరిగానే గ్రీన్ టీ కూడా ఇదే మొక్క ఉత్పత్తి. గ్రీన్ టీ కోసం దాదాపు గడ్డి రుచి కలిగి ఉన్న ఈ మొక్క తాజా ఆకులను సేకరించి తయారు చేయబడుతుంది. ఆసియాలో క్రీస్తు పూర్వం రెండు వేల ఏడు వందలు నాటికే ప్రజలు ఆచారాలలో భాగంగా ఈ టీ తాగుతున్నారని కొన్ని నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. ఈ టీలోని అనామ్లజనకాలు, కాటెచిన్ల అధిక సాంద్రత కలిగి ఉన్నందుకు ఇది ఆరోగ్యదాయకంగా ప్రసిద్ధి చెందింది. కామెల్లియా సినెన్సిస్ అనే మొక్క ఆకుల్లో ఎల్థియనైన్ అనే అమినో యాసిడ్ సమృద్ధిగా ఉండటం వల్ల ఈ టీ కెఫిన్ జిట్టర్లు లేదా క్రాష్లను కలిగించకపోవడం వల్ల కూడా ఇది అధిక ప్రాచుర్యం పొందింది. ఈ టీ నాడీ వ్యవస్థపై ఓదార్పును కనబరుస్తుంది. గ్రీన్ టీలో పుష్కలంగా ఉండే ఎల్థియనైన్ మెదడు తరంగాలను పెంచడంలో సహాయపడుతుంది. ఇది లోతైన సడలింపును ప్రేరేపించడంతో పాటు దృష్టిని పెంచుతుంది. ఈ కారణంగా అన్ని టీలలోకి గ్రీన్ టీ చాలా ప్రత్యేకమైనదిగా గుర్తింపును సొంతం చేసుకుంది. ఎల్థియనైన్ ఆల్ఫా తరంగాల ఉద్గారాలను పెంచడం ద్వారా మరియు మానసిక శ్రద్ధను పెంపొందించడం ద్వారా ఆందోళనతో బాధపడుతున్న వ్యక్తులకు సహాయం చేస్తుందని అధ్యయనాలు స్పష్టం చేస్తున్నాయి. అంతేకాదు శ్రద్ధ, జ్ఞాపక శక్తిని కూడా పెంపొందుతాయి. ఈ గ్రీన్ టీలో పలు రకాలు. మొక్కలు పెరిగే పర్యావరణ పరిస్థితులు, ఆకులను ఎండబెట్టడానికి ఉపయోగించే పద్ధతులపై ఆధారపడి ఉన్నాయి.
సెంచా, మత్స్య, షించా, కొనాచా, కుకిచా, బాంచా, తెంచా, ఫన్మత్సుచా, ఫుకముషిచా వంటి రకాలు ఉన్నాయి. తాజా మొక్కల ఆకులను ఎంచుకుని వాటిని ఎండబెట్టే ముందు ఆవిరిలో ఉడికించి లేదా పాన్లో వేయించి గ్రీన్ టీ తయారు చేస్తారు. ఈ ప్రక్రియ ద్వారా గ్రీన్ టీ ఆకులలోని కీలక భాగాలు చెక్కుచెదరకుండా ఉంచబడతాయి. ఇది కిణ్వ ప్రక్రియను నిరోధిస్తుంది. గ్రీన్ టీ తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు పానీయం యొక్క బలమైన యాంటీఆక్సిడెంట్ కంటెంట్ కారణంగా ఉన్నాయి. ఇది అధిక స్థాయి పాలీఫెనాల్స్ను కలిగి ఉన్న కారణంగా మంటను తగ్గించి ఆక్సీకరణ ఒత్తిడికి వ్యతిరేకంగా రక్షించబడతాయి. గ్రీన్ టీ తాగడం వల్ల రసాయన ప్రక్రియలు జరిగి ప్రశాంతత ప్రభావాలు కలిగి ఒత్తిడిని తగ్గించి విశ్రాంతిని ప్రోత్సహిస్తాయి. థియనైన్ టీ మరియు కొన్ని పుట్టగొడుగులలో కనిపించే అమైనో ఆమ్లం కెఫిన్ ప్రేరిత ఆందోళన తగ్గిస్తాయి. గ్రీన్ టీ వినియోగం గుండెపోటు, స్ట్రోక్ ప్రమాదాలను తగ్గించి వీటి నుంచి మరణాల ప్రమాదాన్ని నలభై ఒక్క శాతం తగ్గిస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి. హృదయ సంబంధ రుగ్మతల నుండి రక్షణను అందించి చెడు కొలెస్ట్రాల్ తొలగిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగే లక్షణం ఉన్న టైప్ రెండు మధుమేహాన్ని కూడా గ్రీన్ టీ నియంత్రిస్తుంది. అధ్యయనాల ప్రకారం రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించి ఇన్సులిన్ నిరోధకతను తగ్గిస్తుంది. తద్వారా టైప్ రెండు మధుమేహాన్ని నిరోధించవచ్చు. గ్రీన్ టీలోని పాలీఫెనాల్స్ ఫ్రీ రాడికల్స్తో పోరాడుతాయి. డిఎన్ఏ మరియు సెల్ డ్యామేజ్ను నిరోధిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్ గుణాలు క్యాన్సర్ నివారణలో కూడా సహాయపడతాయి. ఇవి కొన్ని ప్రాణాంతకత రుగ్మతలను అభివృద్ధి చేసే ప్రమాదాన్ని తగ్గిస్తాయి. దీర్ఘకాలిక మంట ఆక్సీకరణ నష్టాలను నివారించి రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్, పెద్దపేగు క్యాన్సర్లను తగ్గిస్తాయి. ప్రాణాంతక పరిస్థితులు ఉత్పన్నం కాకుండా చేయడంలో దాని సంభావ్య ఔషధ గుణాలు పనిచేస్తాయని గుర్తుంచుకోండి. గ్రీన్ టీ తాగడం వల్ల కొవ్వు కరిగిపోతుంది. ఇందులోని కెఫిన్, కాటెచిన్ల కలయిక జీవక్రియను వేగవంతం చేస్తుంది. తద్వారా శరీరం ఎక్కువ క్యాలరీలు బర్న్ చేసి బరువును తగ్గిస్తుంది. ప్రతిరోజు క్రమబద్ధంగా తీసుకుంటే ఫలితాలు సొంతం చేసుకోవచ్చు. కామెల్లియా సినెన్సిస్ అనే మొక్క తాజా ఆకుల నుంచి తయారయ్యే గ్రీన్ టీని రోజుకు రెండు నుండి మూడు కప్పుల వరకు త్రాగడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలను పొందడమే కాదు, ప్రమాదకర పరిస్థితులను రాకుండా కూడా అడ్డుకోవచ్చు. అందుకనే ఇకపై మనం టీ కాఫీలను వదిలి గ్రీన్ టీ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఆరోగ్య సంబంధిత సలహాలు, సూచనలు ఎప్పటికప్పుడు అందుకునేందుకు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలను మీ స్నేహితులు, బంధుమిత్రులతో షేర్ చేయడం మర్చిపోకండి. మీ సమయాన్ని కేటాయించినందుకు అభినందనలు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మర్చిపోకండి, ఆరోగ్యమే మహాభాగ్యం.